భూతంలా తయారవుతుంది. అప్పుడే సత్యం వచ్చి ఏంటి భూతమా అని చెప్పి అనేసరికి భూతం కాదు నాన్న ప్రభావతమ్మ అంటూ మాట్లాడేసరికి ఏమైందిరా అని చెప్పాను. కానీ ఏమవుతుంది, మీనా పైకెక్కింది, పైకెక్కితే పీట జరిపిందమ్మా, ఆ పిండి కాస్త మీ ప్రభావతమ్మ మీద పడింది అని చెప్పాను. కానీ నేనెందుకు జరుపుతానురా, అయినా మీరు ఇదంతా చేశారు, ప్రతి క్షణం నన్ను నవ్వుల పాలు చేయాలనే కదా, ఇది కావాలనే చేసింది, నా నెత్తి మీద పిండి డబ్బా పడేసింది, ఇది మాత్రం పడలేదు కానీ పిండి డబ్బా నా నెత్తి మీద ఎందుకు పడుతుంది, వీళ్ళు కావాలనే చేశారండి అని చెప్పనేసరికి నీకెంతసేపు మీనా బాలులను అనడం తప్ప నీకు వేరే పనే ఉంటుంది ప్రభా, వాళ్ళు కావాలని చెయ్యకపోయినా కావాలని చేశారు అని మాత్రం నువ్వు అనడం కామను, వాళ్ళు పడడము కామనే, ఎన్నిసార్లు చెప్పినా నువ్వంతే కదా, నువ్వు మారవు, వాళ్ళేమో సైలెంట్గా ఉన్నా నువ్వు మాత్రం నీ పని కానిస్తావు అని చెప్పి అనేసరికి చిచ్చి ఇలాంటి వాళ్ళతో ఇంట్లో ఉండడం ఇష్టం లేదు, వీళ్ళని బయటికి పంపించేయమంటే పంపించకుండా ఇంట్లోనే పెట్టుకుంటారు అనుకుంటూ ప్రభావతి దులుపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సత్యం, బాలు, మీనా ముగ్గురు నవ్వుకుంటారు. నవ్వుకున్న తర్వాత ఇంకా సత్యం అయితే ఫోటో స్టూడియోకి వెళ్తాడు. ఎందుకోసం, ఆ ఫోటోలు ఉన్నాయి కదా, ఫోటోల కోసం వెళ్తాడు. వెళ్ళేసరికి ఆ ఫోటోలు కడుగుతూ ఉండగా పక్కనే ఒక దిష్టి బొమ్మ అయితే కనిపిస్తుంది. దిష్టి బొమ్మ కనిపించేసరికి ఏంటి తమ్ముడు ఇది వెరైటీగా ఉంది దిష్టి బొమ్మ అనగానే, ఏ ఏ పిక్చర్స్ అన్నయ్య, ఏదైనా ఒక ఫోటోని మనం ఇలా దిష్టి బొమ్మగా మార్చొచ్చు అనగానే, అవునా సరే నేను ఒక ఫోటో పంపిస్తాను, దాన్ని దిష్టి బొమ్మగా మార్చివ్వి అని చెప్పాను. కానీ ఎవరిదన్నయ్యా, ఏ ఫోటో పంపిస్తావు అనేసరికి ప్రభావతి ఫోటో కాస్త పంపిస్తాడు. పంపించేసరికి ఇది మీ అమ్మ ఫోటో కదా అనగానే, ఆం పర్వాలేదు దిష్టి బొమ్మలా ఇంటి ముందు పెడితే కొంచెం పొగరైనా తగ్గుతుంది అని చెప్పి ఇంకా బాలు ప్రభావతి దిష్టి బొమ్మనైతే ఫోటోని తీసి ఇంకా ఒక పేపర్లో చుట్టుమారి చాలా భద్రంగా ఇంటికి తీసుకొస్తాడు. ఏంట్రా ఇది అని చెప్పాను. కానీ అది నాన్న ఫొటోసు అనగానే, ఫొటోసు అంటున్నావు, ఇది చూస్తే ఒక ఫోటోలాగే ఉంది, అయినా నేను 2 ఫోటోలు కడిగించమని చెప్పాను కదా, మీ బామ్మకొకటి, మొత్తం 3 ఫోటోలు కడిగించమని చెప్పాను, ఫ్రేములు కట్టించమంటే నువ్వేంటి ఒకే ఒక ఫోటోని ఫ్రేమ్ కట్టించావు అని చెప్పనేసరికి, ఒక ఫోటో కాదులే నాన్న, అవి ఇంకా రెడీ కాలేదు, ఇది స్పెషల్ ఫోటో అని చెప్పాను. కానీ స్పెషల్ ఫోటోవా, ఏంటన్నయ్య స్పెషల్ ఫోటో అనేసరికి, అది చూతురు కానీ ఎందుకంత కంగారు, స్పెషల్ ఫోటో అన్నప్పుడు అందరూ ఒకేసారి చూడాలి అనగాని, ఏం ఫోటో తీయించాడో ఈడు, ఏదో దిష్టి బొమ్మ ఫోటో తీసుకొచ్చుంటాడు, అదే స్పెషల్ ఫోటో అనగాని, కరెక్ట్గా చెప్పావురా లక్షల మింగినోడా, ఇది దిష్టి బొమ్మ ఫోటోనే అని చెప్పనేసరికి, దిష్టి బొమ్మ ఫోటోనా, మరి ఆ ఫోటోని అంత బాగా ప్రేమ కట్టించి మరీ తీసుకొచ్చావేంటి అని చెప్పనేసరికి, ఓపెన్ చేస్తే తెలుస్తుంది కదా అని చెప్పి ఇంకా ఫోటోని కాస్త ఓపెన్ చేసి సత్యం తెగ నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి నాన్న దిష్టి బొమ్మ అంత అందంగా ఉందా ఏంటి, తెగ నవ్వుతున్నావు అని చెప్పాను. కానీ ఈ దిష్టి బొమ్మను చూస్తే మీరు కూడా నవ్వుకుంటారు అంటూ అందరికీ చూపిస్తాడు. అందరూ నవ్వుకుంటారు. ఇంకా మనోజ్ అయితే మొహం మార్చుకుంటాడు. ఏంటిది దిష్టి బొమ్మ అంటున్నారు, ఎంతమంది ఇన్ని రకాలుగా నవ్వుతున్నారేంటి అని ప్రభావతి కాస్త, ఎందుకంటే ప్రభావతి ఆపోజిట్లో ఉండడంతో ఫోటో కనిపించదు. ఇంకా దిష్టి బొమ్మ ఫోటో చూసి, ఇదా చాలా బాగుందన్నయ్య, అసలు నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? అది నిన్న ఫోటోను చూశానురా, అది చూశాక ఆలోచన వచ్చింది అనేసరికి ఏదా ఫోటో అని చెప్పాను. కానీ సత్యం కాస్త ప్రభావతి వైపు చూపిస్తాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి, నా ఫోటోని దిష్టి బొమ్మను చేసి తీసుకొస్తావా? ఇదంతా ఈ మీనా ఇచ్చిన సలహాయే కదా. ఏవే మీనా, నువ్వింట్లో కుదురుగా ఉండడం మానేసి నా దిష్టి బొమ్మను తీయించుకుని తీసుకురమ్మని చెప్తావా? అసలు నువ్వు మనిషివేనా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మీకు ఏది జరిగినా నేనే కనిపిస్తానా? అయినా దిష్టి బొమ్మను చేయమని నేను మీ అబ్బాయితో ఎందుకు చెప్తాను? అయినా నాకేమీ పనేం లేదా? మీతో ఇలా తిట్లు చివాట్లు తినడం తప్ప నాకు వేరే పని లేదనుకుంటున్నారా ఏంటి? ప్రతిసారి ఏ చిన్న గొడవ వచ్చినా నా మీదే పడతారు, నన్నే మాటలంటారు. నేనేం చేశాను అత్తయ్య? నాకేం తెలుసని? మీ అబ్బాయి ఏదో చేసుకుని ఉంటారు, మీ అబ్బాయి సరదా పడి చేయించుకొచ్చారు. ఆ మాత్రం దానికి మీ అబ్బాయిని అనడం మానేసి నన్ను అంటారేంటి? నాకేం తెలియదు అత్తయ్య, నోరుంది కదా అని మీరు మాట్లాడుతుంటే పడుతూ ఉంటాననుకుంటున్నావా అనగాని, ఏంటే నోరుంది కదా అని అంటున్నావు? ఈ ఈ ఈ సలహా నువ్వు ఇవ్వకపోతే వీడికి ఎందుకు వస్తుంది? వీడికి నువ్వే ఇచ్చావు, అది రోజు పిండి పడేశావు, ఈరోజు దిష్టి బొమ్మలా ఇంట్లో ఫోటో పెడితే బాగుంటుందని చెప్పి నువ్వే కావాలని చేసావు కదా. నాకు తెలిసే నీ గురించి, నువ్వు నా మీద ఎలా కక్ష తీర్చుకోవాలా అని ఎదురు చూస్తున్నావు. అందుకే ఇది సరైన అవకాశం అని అనిపించి నీకు బాగా చేసావు, వదిలిపెట్టనే నిన్ను అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త మీనాన్ని తిట్టి వెళ్ళిపోతుంది. అదేంటి మావయ్య, నేనేం చేశాను? మీరన్నీ ఇలాంటి పనులే చేస్తారు, చూసారా మీ వల్ల మీ అమ్మగారు నన్ను తిట్టి వెళ్ళారు అని చెప్పనేసరికి, ఏం కాదులే మీనా, మా అమ్మ తిట్టినా పట్టించుకోనవసరం లేదు. ఎప్పుడో అమాస్కే పున్నానికి తిట్టి వాళ్ళు ఏమైనా అంటే బాధపడాలి కానీ మా అమ్మ ఎప్పుడూ నిన్ను తిట్టకుండా ఉన్నన్ని రోజు లేదు కదా. ఏ రోజైనా సరే మా అమ్మ నిన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది, అనకుండా ఉంటే మా అమ్మకు ప్రశాంతత ఉండదు కదా అని చెప్పనేసరికి, ఎందుకండి ఇలాంటి పనులు, అత్తయ్య గారు బాధపడుతున్నారు కదా. ఏం కాదులే మీనా, మీ అత్తగారు ఏమీ బాధపడదులే, ఏదో సరదాగా అందరూ నవ్వుకోవడానికి బాలు చేసి తీసుకొచ్చాడు అని చెప్పనేసరికి, ఏమి లేదు అత్తయ్య, ఏమి లేదు మామయ్య, చూడండి అత్తయ్య గారు నన్ను ఎంతలా తిడుతున్నారో, నేనేదో మీ అబ్బాయికి సలహాలు ఇచ్చినట్టు, నేను చెప్పినట్టే చేస్తున్నట్టు, నా అడుగు జాడల్లో మీ అబ్బాయి నడుస్తున్నట్టు చెప్తున్నారు. మీ అబ్బాయిని ఏదో నా కొంగు కట్టేసుకున్నట్టుగా అని చెప్పనేసరికి, ఏంటే మరి నువ్వు నా కొంగు కట్టేసుకోలేదా, నువ్వు చెప్పినట్టే నేను వింటున్నాను కదా అని చెప్పాను. కానీ చాలండి, ఎవరైనా వింటే నిజమనుకుంటారు, మీరు చెప్పినట్టు నేను వింటానా, నేను చెప్పినట్టు మీరు వింటారా?
అయినా మీరు ఎప్పుడూ ఇలాంటి పనులు చేయకండి, అత్తయ్య గారు బాధపడతారు కదా, అత్తయ్య గారిని బాధ పెట్టే పనులు ఎందుకండి చేయడం, ఆవిడ బాధపడుతూ ఉంది కదా, చూడండి గదిలోకి వెళ్ళి ఎంత బాధపడుతుందో, వీడు ఎప్పుడు ఇంతే మా అమ్మను బాధ పెట్టడం తప్ప అనగాని, మీ అమ్మ ఏంట్రా మీ అమ్మ, అది మీ ముగ్గురికి అమ్మే, అర్థమవుతుందా? ఆ స్వార్థంగా ఆలోచించడం నీ దగ్గర నుంచే, మీ అమ్మ దగ్గర నుంచి నీకొచ్చినట్టుంది, నా నీ అనుకుంటూ బాగానే మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి అదేంటి అలా మాట్లాడతారు అని చెప్పాను. కానీ అంతే కదా మరి, మరి మీ అమ్మ మీ నాన్న అంటూ మాట్లాడతావేటి, ముగ్గురికి అమ్మే కదా, అమ్మనే మాట్లాడాలి అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి ఏమో నాన్న ఏం చేస్తారో, అమ్మ మాత్రం బాధపడి గదిలోకి వెళ్ళిపోయింది అంటూ ప్రభావతి సత్యం ఇటు మనోజు అనుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకా ఏ మాటకు ఆ మాటే చెప్పాలి బాలు, ఫోటో మాత్రం చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది అంటూ శృతి మాట్లాడేసరికి, శృతి మా అమ్మ కనుక విందనుకో ఇప్పటి వరకు మా వదిన కక్షింతలు వేసింది, ఇప్పుడు నీ కక్షింతలు వేస్తున్నాను, కానీ నేను నన్ను ఎందుకంటారు, నన్ను అంటే నేను ఊరుకుంటానా ఏంటి, మీనా కాబట్టి సైలెంట్గా మాటలంటే నోరు మూసుకుని ఊరుకుందేమో, నన్నంటే నేను అస్సలు ఊరుకోను అంటూ శృతి గట్టిగానే చెప్తుంది. ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళండి, వదిలేసండి. ఒరే బాలు ఈ ఫోటో తీసేసి ఏదో ఒకటి చెయ్యరా, ఈ ఫోటో కనుక మీ అమ్మ కంటికి కనిపించిందనుకో నిన్ను చంపినా చంపేస్తుంది అని చెప్పాను. కానీ ఏం కాదులే నాన్న, ఇది గుమ్మానికి తగిలిస్తాను అని చెప్పనేసరికి మీనా వెళ్ళి కుంకుమ పట్టరా అని చెప్పాను. కానీ వద్దు అంటే వినబడదా మీకు అని చెప్పనేసరికి ఏ నువ్వు తేకపోతే నేను తీసుకురానా ఏంటి అంటూ వెళ్ళి దేవుడి దగ్గర ఉన్న కుంకుమ బరిని కాస్త తీసుకుని పెద్ద బొట్టు పెడతాడు కత్తిరామదాసులాగా. ఆ బొట్టు పెట్టి గుమ్మానికి తగిలిస్తాడు ప్రభావతి ఫోటో. లోపల బయట వైపు తగిలిస్తే ఇంకా గొడవ పెడుతుందని చెప్పి లోపల తగిలిస్తాడు. ఇంకా ప్రభావతి కిందకు వచ్చి ఆ ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చిచ్చి, వీడికి ఎంత చెప్పినా బుద్ధి మారదు, ఈ మనిషికి ఎంత చెప్పి ఇంట్లోంచి బయటికి పంపించేమని చెప్తున్నా వినిపించుకోరు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త బాలు మీద మీనా మీద విరుచుకుపడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని. ఇంకా బాలు మీనాలని ఎప్పుడూ ప్రభావతి అనడమే తప్ప ప్రభావతిని ఇలా బాలు ఎప్పుడూ ఏడిపించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.